సావిత్రిబాయి పులే జయంతి సందర్భంగా నెల్లూరు మినీ బైపాస్ రోడ్లోని పూలే సెంటర్ నందు గల చదువుల తల్లి సావిత్రిబాయి పులే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అఖిలభారత ధోబి మహాసంఘ గౌరవ అధ్యక్షులు ఒట్టూరు రమేష్, గౌరవ సలహాదారు చీమలతిన్న సంజీవయ్య, పాతపాటి రాధాకృష్ణ, జిల్లా ప్రధాన కార్యదర్శి గంచరపల్లి శ్రీధర్, ఉపాధ్యక్షులు ముసునూరు సుబ్బారావు, ఆర్గనైజింగ్ సెక్రటరీ పుట్టేపాలెం సురేష్, కార్యదర్శి ఉల్లంగంటి శ్రీనివాసులు, నెల్లూరు రూరల్ కార్యదర్శి పొదిలి మదన్, మహిళా కార్యదర్శి Purani Kavitha, Zoom team convener Putladurthi Bujjaiah మరియు సీనియర్ నాయకులు పొద్లకూరు చంద్రమౌళి.
జోహార్ సావిత్రిబాయి పులే, జోహార్ సావిత్రిబాయి పులే, సాధిస్తాం సాధిస్తాం పూలే గారి యొక్క ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం పూలే గారి యొక్క ఆశయాలను. జోహార్ సావిత్రిబాయి పులే. నమస్కారం అండి, నా పేరు పొదిలి మదన్, రజక యువజన అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మన రజక సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు జ్యోతిరావు సావిత్రిబాయి జయంతి సందర్భంగా ఈరోజు ఆ స్టాచ్యూ కాడికి వచ్చి ఈరోజు ఆమె నివాళులు అర్పించడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు మన భారతదేశానికి ముఖ్యమైన వ్యక్తి ఏమనంటే ఉపాధ్యాయురాలుగా నియమితులైనటువంటి జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారి యొక్క విగ్రహాల కాడ ఈరోజు కుల మతాలకు అతీతంగా ఈరోజు వాళ్ళకి నివాళులు అర్పించడం జరుగుతుంది. కావున అదేవిధంగా మన భారతదేశంలో కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, జ్యోతిరావు యొక్క పూలే గారి యొక్క సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతిని ఒక సెలవుగా ప్రకటించి విద్యార్థి ఉపాధ్యాయుల ఒక జయంతిని సావిత్రిబాయి పూలేగా నిర్వహించుకోవాలని చెప్పి, అదేవిధంగా మన గవర్నమెంట్ కార్యాలయాల్లో కావచ్చు, విద్యార్థి స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో కావచ్చు, వీళ్ళ యొక్క ఫోటోల్ని ఎట్ట మహాత్మా గాంధీ ఎలా నాయకులు ఏ విధంగా ఫోటోలు ఉన్నాయో వీళ్ళ యొక్క ఫోటోల్ని ప్రతి ఒక్క స్కూళ్ళలో నియమించాలని చెప్పి, వాళ్ళ గురించి ఒక పాఠ్య పుస్తకంలో సపరేట్గా వాటికి ఒక బుక్ ఉండాలని చెప్పి ఈ యొక్క రజక సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నామండి. ఎందుకంటే ఈరోజు భారతదేశ మొట్టమొదటి మహిళ చదువుకొని కొన్ని లక్షలాది కొన్ని వేలాది మందిగా భారతదేశం అభివృద్ధి చెందిన కారణమైనటువంటి వ్యక్తి, వాళ్ళు చదువు నేర్పించిన ఒక యోధులు కాబట్టి వాళ్ళని మనం ప్రతి ఒక్కరూ సంస్కరించుకోవాలి, వాళ్ళు నివాళులు అర్పించాలి, కుల మతాలకు అతీతంగా ఆమెను గౌరవించుకొని ప్రతి ఒక్క స్కూళ్ళలో ఆమె యొక్క పాఠ్య పుస్తకాలని నియమించాలని చెప్పి మనస్ఫూర్తితో కోరుకుంటూ ఉన్నాము.
సుబ్బారావు, నా పేరు ముసునూరు సుబ్బారావు, అఖిలభారత ధోబి మహాసంఘ్ ఉపాధ్యక్షులుగా వెళ్తున్నాను. చదువు నేర్చుకుని ఎంతోమంది ఉపాధ్యాయులుగా అయ్యి ఎంతోమంది మహిళలకు కుల మత భేదాలు లేకుండా ప్రతి మహిళకి చదువు ఉండాలి, చదువు వల్లే మహిళలు ముందుకు వెళ్తారని ఆమె ఉపాధ్యాయులుగా ఎంతోమంది కులము మతం లేకుండా ప్రతి ఒక్కరు చదువు అందించాలని ఆమె శ్రీమతి సావిత్రిబాయి పులే 194వ జయంతి ఈరోజు అఖిలభారత ధోబి మహాసంఘ్ జిల్లా కమిటీ వాళ్ళు ఘన నివాళులు ఆమెకు ఘనంగా అర్పిస్తున్నాం. అలాగే ఆమె ఆశయాలను అదే ప్రతి మేము మా ఇదిలో అక్కడ ఎవరైనా సరే చదువు లేని వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకు చదువు అందించాలని, చదువు వల్లే మనం అభివృద్ధి చెందుతామని ఆమె ఆశయాలని ప్రతి ఒక్కరికి తీసుకుపోతామని ఈ సభలో తెలియజేస్తాం.
పేరు కవిత. నేను అఖిలభారత ధోబి సంఘ్ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు గౌరవనీయులు పూజ్యులైన శ్రీ సావిత్రమ్మ గారి 194వ జయంతి సందర్భంగా మేమందరం మా సంఘం తరఫున పెద్దలందరం కలిసి రావడం జరిగింది. అసలు చదువు అనేది తెలియని రోజుల్లో, అక్షరాస్యత అనేది తెలియని రోజుల్లోనే మహాతల్లి సావిత్రమ్మ గారు తన చుట్టూ ఉన్న ఆడవాళ్ళని కూర్చోటి పెట్టుకొని చిన్న చిన్న అక్షరాలతోటి వాళ్ళ జీవితాలనే కాకుండా అక్షరాలను కూడా నేర్పించి ఎంతో మందిని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఎంతో కృషి చేసిన మహానీయురాలు. అలాంటి తల్లి జాడలో నడవాలని, అలాగే ఎవరైనా వెనకబడిన వాళ్ళని అందరినీ తీసుకొని ముందుకు రావాలని మేము ఎంతో ఆశిస్తున్నాము. ఇక మీదటైనా నిరక్షరాస్యులు ఎవరు లేకుండా చూడాలని ఆశిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.